హాయ్ అండి, ఈరోజు వీడియోలో నా స్టైల్లో సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇక చంక దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇలా ఈక్వల్గా ఉంటేనే మనకి షోల్డర్స్ అనేవి జారవన్నమాట. ఇంకొకసారి చెక్ చేసుకోండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర ఇలాగ ఈక్వల్గా చూసేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు ఒక చిన్న టక్ పెట్టుకుని ఆ టక్ అనేది ఇక్కడికి మ్యాచ్ అవ్వాలన్నమాట, షోల్డర్ కుట్టు దగ్గరికి మ్యాచ్ అవ్వాలి. ఇలా కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా. తర్వాత ఇంకొక సైడ్ కూడా అంతే. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ ఎప్పుడైనా సరే మనకి మిడిల్లో పెట్టుకుని మన వైపుకి తర్వాత ఆపోజిట్ వైపులోకి స్టిచ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే మనకి వంకరగా తిరిగిపోతూ ఉంటుంది హ్యాండ్ అనేది. ఎప్పుడు కూడా ఆ పొరపాటు చేయకండి. ఇప్పుడు చూడండి నేను కరెక్ట్గా పెట్టేసుకుని ఎలాగ స్టిచ్ చేస్తున్నానో అలా చేయాలండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక సైడ్ అయ్యి రెండు సైడ్లు అయిపోయింది కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా, అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయడమే. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. సో ఇలా చేశారంటే మనకి ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా నీట్గా వస్తుందండి. ఇంకో రెండో వైపు కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. మిడిలో ఒక చిన్న టక్ పెట్టుకుంటాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర మ్యాచ్ అవ్వాలన్నమాట ఇలా కరెక్ట్గా. ఇప్పుడు రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. చాలామంది అంటున్నారు హ్యాండ్ లూజ్కి నాకు హ్యాండ్ మ్యాచ్ అవ్వట్లేదు అక్క అని. ముందుగానే అతుకులు వేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు అతుకులు వేస్తే మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ అతుకులు వేయాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే మీరు అతుకులు వేసుకుని పెట్టుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా రెండు కరెక్ట్గా పెట్టేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇది కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా పెట్టేసుకుని తర్వాత ఇంకొక తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని హ్యాండ్ హైట్ అనేది తగ్గించామండి ఈ బ్లౌజ్కి. ఎక్కడ వరకు అయితే తగ్గించామో అక్కడ నుంచి మీరు హ్యాండ్ లూజ్ అనేది పెట్టుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు అబ్జర్వ్ చేయండి. ఆర్మ్ లూజ్ అనేది మనకి కరెక్ట్గా మ్యాచ్ అవ్వట్లేదని చాలామంది అంటారు. మనం ఖర్చులు అనేది ఎక్కువ తీసేసుకుంటే ఒక్కొక్కసారి మ్యాచ్ అవ్వదండి. కుట్టు తిన్నగా వచ్చిందంటే సరిపోతుంది అన్నమాట, ఇంకేం ప్రాబ్లం లేదు. కుట్టు అనేది స్ట్రైట్గా రావాలి, వంక టింకరగా రాకుండా ఉంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వచ్చేస్తుంది. చూసారా, చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి ఒక పావు ఇంచ్ అంత డిఫరెన్స్ ఎందుకు వచ్చిందంటే నేను షోల్డర్ దగ్గర ఖర్చులు ఎక్కువ తీసుకునొచ్చు అందుకుని అలా వచ్చిందనమాట. కానీ కుట్టు మాత్రం తిన్నగా వస్తుంది. అదొక విషయాన్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కుట్టు చూడండి ఎంత తిన్నగా వస్తుందో. ఇలా పెట్టి ఇలా పట్టుకుంటాను. చూసారా ఎంత తిన్నగా వచ్చేస్తుందో కుట్టు అనేది. చూడండి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా స్ట్రైట్గా వస్తే మనకి ఫిట్టింగ్ బాగా వచ్చినట్టే. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా తిన్నగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. తర్వాత ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేయండి, బాగా ఎడ్జ్కి ఇలా ఎడ్జ్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇలా నీట్గా కట్ చేసుకుంటామే. చూసారు కదండి ఎంత బాగా వచ్చేసిందో మనకి ఫినిషింగ్ అనేది. సో మీరు కూడా ఇదే మెథడ్లో కనుక సైడ్ జాయిన్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. రెండో హ్యాండ్ చూసారు కదా, రెండో హ్యాండ్ కూడా ఇదే మెథడ్ అనమాట. మళ్ళీ మనం కుట్టిన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కాకుండా మనం వన్ సైడ్ కుట్టాం కదా, దాంతో మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. అయితే కొంతమందికి మాత్రమే, అంటే ఒక 100లో ఒకరికి మాత్రమే ఒక హ్యాండ్ లూజు ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే ఆది బ్లౌజ్ నుంచి రెండు వైపులా కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు ఇక్కడ చూడండి, ఆర్మ్ లూజ్ ఒకటి వేసేసేయండి. తర్వాత హ్యాండ్ లూజు ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇక్కడ ఆర్మ్ లూజు ఇలా కరెక్ట్గా తిన్నగా రావాలి కుట్టు అనేది.
ఇక్కడ. తర్వాత నడుము దగ్గర కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. చూడండి, నాకైతే అటు ఇటు డిఫరెంట్ చాలా వచ్చిందనమాట. ఎందుకంటే వీళ్ళది బ్లౌజ్ అనేది కరెక్ట్గా లేదు. సో మనం కరెక్ట్గా చూసుకుని మనమే చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి నడుము లూజ్ దగ్గర 2-3 కుట్లు విప్పుకుని మళ్ళీ చేత్తో కుట్టుకున్నారండి, అది కరెక్ట్ కాదనమాట. అందుకు నడాన్ని 4 భాగాలు చేసేసుకుని మనం మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. తర్వాత ఒకసారి నడుము లూజ్ చెక్ చేసేసుకుని ఎంత వచ్చింది ఏంటనేది, ఎక్కువ తక్కువ ఉంటే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్లో మాత్రమేనండి, ప్రతిసారి అవసరం లేదు. ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టుకుని, నాకైతే కొంచెం లూజ్ వచ్చింది, కొంచెం లోపలికి వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఉండాలండి, కరెక్ట్ ఆది బ్లౌజ్ ఉంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కొంచెం టైట్ వచ్చిందనమాట, అందుకు నేను బయటకు వేశాను. ఇప్పుడు ఆ కొంచెం విప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండో స్టిచ్ వేసేద్దాం. తర్వాత మూడో స్టిచ్, ఇది వచ్చేసి మనకి మూడో స్టిచ్. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో స్ట్రైట్గా కుట్టు అనేది. మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసి కుట్టారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.